తెలంగాణలో ఈ ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమం ఎలా ఉందంటే, ముఖ్యమంత్రి గారు స్పష్టంగా అసెంబ్లీలో క్లారిటీగా మాట్లాడారు, కానీ బాపంలో అది అక్కడికి చేరలేదు. ఎందుకంటే గ్రామాలలో ఉన్న మన బీసీలు, ఎస్సీలు, మైనార్టీలు సోదరులకు మీకు భూముందా, ఇల్లుందా, కారుందా, ప్లాట్లున్నాయా అని అడిగే వరకున భయభ్రాంతులకు గురవడం వల్ల మరి సరిగా అలాగే అదే అదర్ కమ్యూనిటీ వాళ్ళందరికీ వాళ్ళ బరాబరుగా ఇల్లు, భూములు మరి ఫైనాన్షియల్ గా బలంగా ఉంటారు. కాబట్టి మన వాళ్ళు ఎక్కడ రేషన్ కార్డు పోతుందో, ఎక్కడ పోవాలి, ఇంటి జాగా పోతుందో, మరి లేకపోతే గ్యాస్ సబ్సిడీ రాదో అనే భయప్రాంతాలకు గురై కూడా కొంచెం మరి ఇంట్లో ఇంటి యజమాని పేరు, కుటుంబ సభ్యుల పేర్లు, మరి మీ తాతల తల్లుల పేర్లు ఏమంటే మీకు ఎన్ని ప్రాపర్టీలు ఉన్నాయి, ఎన్ని పొలాలు ఉన్నాయి, ఎన్ని భూములు ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి అడిగే వరకు మరి మన సమాజం అంతా ఉక్కిరి బిక్కిరై కొంచెం నిరాశకు గురయ్యారు. ఇవాళ మన వాళ్ళని తగ్గించి వాళ్ళ వాళ్ళని పెంచుకుని రేపు మన నలభై రెండు పర్సెంట్ ఇచ్చినట్లే ఇచ్చి మరి గ్రామాలలో వాళ్ళ పర్సెంటేజ్ పెంచుకుని మరి జనరల్ స్థానం వస్తే వాళ్ళ వారు ఉండేటట్లు మరి జనరల్ స్థానం వస్తే మన వారు పోటీ చేయాలంటే ఎందుకంటే ఓటర్ చేసి వెనక ముందు ఎక్కడ బీసీ జనరల్ వచ్చినా, బీసీ వచ్చినా, మహిళలు వచ్చినా ప్రతి గ్రామ పంచాయతీ పార్లమెంట్ సభ్యులు కాక మనం పోటీ చేయాలి. సర్పంచ్ అయినా మనం, ఎంపీ అయినా మనం, జడ్పీ అయినా మనం, ఎంపీ జిల్లా పరిషత్ చైర్మన్ అయినా మనం, దేనికైనా సరే ఒక సామాజిక వర్గం బలంగా ఉన్నా, ఒక సామాజిక వర్గం తక్కువ ఉన్నా సరే కోఆపరేట్ చేసుకొని అదే మన బీసీ బిడ్డ మన గ్రామాలలో రాజ్యాధికారం ఎలక్షన్ కావాలి. మన అందరం ఒకటే కులం, ఒకటే మతం, ఒకటే ప్రాంతం, అది బీసీ మతం అయి ఉండాలి, బీసీ ఉద్యమం అయి ఉండాలని కోరుకుంటూ ఇంత చక్కని అవకాశం కల్పించిన సత్యమైన వారికి, వేదిక పెద్దలందరికీ చేతులు వచ్చి నమస్కరిస్తున్నాం.